అందరికీ నమస్తే. నేను ఎక్కడున్నానో చెప్పనా? చార్మినార్ దగ్గర ఉన్న చార్మినార్ వెళ్ళిన అక్కడ ఉంది కదా టెంపుల్ అమ్మవారిది, అక్కడే దాని ముందు ఉన్నాను. మొత్తం చుట్టుప్రక్కల మొత్తం అంత షాపింగ్ మొత్తం ఏంటంటే గాజులు, బ్యాగులు అన్నీ చెవులు ఇవి. అదిగో చార్మినార్ చుట్టూ మొత్తం రౌండ్ తిరిగి చూపించిన అన్నట్టు మీకు. అసలు ఎంత జనాలు ఉంటారంటే మస్తు. అసలు నేను వెళ్ళినప్పుడు అంత ఉన్నారు, కానీ అంత అంటే మార్నింగ్ మార్నింగ్ టైంలో నేను వెళ్ళింది. ఇక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని మంచిగా పులిహోర ఇస్తే తినేసి చాలా మంచిగా ఉంది, టేస్టీగా చాలా మంచిగా అదిగో అమ్మవారు. తర్వాత ఏమైందంటే మళ్ళీ పక్కకి వెళ్ళేసి ఏమన్నా చెవులే కానీ అవి బ్యాంగిల్సే కానీ తీసుకుందాం అనుకుంటున్నా. అనుకొని అయినా కానీ నాకు అట్లా అనిపించట్లే, ఇంకా వీడియో తీసుకోవాలి మంచిగా అన్నీ అంటే అన్నీ చూడాలి అన్నీ ఎట్లంటే ఇంకా ఇంకా అమ్మవారి దగ్గర చాలాసేపు ఉన్నా, ఇక్కడే ఉన్నా, ఎవరు కూడా క్రౌడ్ లేదు. మంచిగా దర్శనం చేసుకొని కొద్దిసేపు అక్కడే కూర్చొని మనశ్శాంతిగా అనిపించింది. మెల్లిగా ముందుకెళ్ళేసి అన్ని బట్టలే కానీ బ్యాగులే కానీ ప్రతి ఒక్కటి ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. చూడండి, మీకు అమ్మవారు మంచిగా కనిపిస్తుంది. ఓకే, నా ఛానల్ కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. చూసారు ఎంత మంచిగా దర్శనం ఉందో. Please subscribe my.